అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరి సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే మా తెలుగుదేశం టౌన్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిన్న ఏదైతే, నిన్న కాక మొన్న ఒక నాయకుడు, గంటావర్ నాయకుడు, ఎవరో కాదు, మా అన్నే జాఫర్ అన్న, మా అన్న స్వామి అన్న, నిజంగానే మా ఇద్దరికి అంత అనుబంధము. అందుకే మా అన్నాడు కదా తమ్ముడు అనేసి, మా అన్నే ఆయన. ఆయన అన్నాడు, ఆ 4 ఆఫ్టర్ బిల్డింగు నేను అన్నీ తెచ్చుకున్నాను రికార్డు పూర్వకంగా, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ తెచ్చుకున్నాను, దాన్ని అక్రమ కట్టడము అని మా అంటున్నారు అనేసి అన్నాడు. కానీ ఆ సర్వే నెంబర్లు అయితే మార్చగలిగినాడు, కానీ హద్దులు మార్చలేకుండా తెలియలేని పని చేయన్నాడు. దానికి సంబంధించి తీసుకోండి, ఫేక్ డాక్యుమెంట్ అనేసి
స్క్రీన్.
పలమనేరు తహసీల్దార్ గారు ఇచ్చిన డాక్యుమెంట్. ఆయన నిన్న ఇంత కట్ట తెచ్చుకొని వచ్చిండాడు, పేపర్ల కట్ట. ఆయనకి చాలా నెట్వర్క్ ఎక్కువ, ఎందుకంటే పాపము మొత్తము ఎంఆర్ఓ కూడా తెలియనిదంతా కాలనీ గురించి ఈయనకు తెలుసు. ఏ సర్వే నెంబర్లు ఏవి, ఎక్కడున్నాయి జాగాలు, అన్ని డాక్యుమెంట్, ఫ్లాట్ నెంబర్సు అన్నీ. ఇంత నెట్వర్క్ ఠాగూర్ సినిమా చూసినట్లుండే నాకు. ఆయన ఠాగూర్ అనుకుంటా, అంత నెట్వర్క్ ఉంది. ఎందుకంటే గతంలో 20 ఏండ్లుగా ఆడు మేస్తా ఉన్నాడు కదా, అందుకు బాగా అనుభవం వచ్చింది. ఆయన మాట్లాడతాడు, 300 పట్టాలు తీసుకున్నాను, షణ్ముగం కలెక్టర్ దగ్గర ఉంది అని చెప్పినాడు కదా. ఆ పట్టాలు ఏమని చెప్పి తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, జనాల దగ్గర ఏమని చెప్పి తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, మళ్ళా ఎంత తీసుకున్నావో సాక్ష్యాధారాలతో సహా ఉండాది. నిన్న ఒక చోటకు పోయేసి ఆయన ఒక వీడియో చూపించినాడు. ఎవరో మా సోదరి, పాపం మైనార్టీ సోదరి ఉండే, ఆమె వచ్చేసి కరెక్టు మా అన్న కొంచెం చదువుకోలేదు, తప్పుగా అనుకోవద్దండి, మా అన్న చదువుకోలేదు, నేను చదువుకున్నాను, నేను డిగ్రీ హోల్డర్. మా అన్న జాఫర్ అన్న చదువుకోలేదు, ఆయనకి చదువు రాదు. ఆ వీడియోలో ఆమెం మాట్లాడుతూ ఉంది, నేనేం మాట్లాడుతా ఉన్నాను, తెలుగే వస్తాండేది. ఆయన చదువుకోలేదు కాబట్టి ఆయనకి తెలియదు. ఎస్సీలకి సంబంధించిన డాక్యుమెంట్ వాళ్ళ పీరియడ్లో ఇచ్చిండేది.
ఎస్సీ జాగాలో ఆమె ఆల్రెడీ ఉత్తరం వాకిలి లేకుండా దక్షిణం వాకిలి ఉంటే ఉత్తరం వాకిలికి వచ్చేసి 4 అడుగులు ముందరకు వచ్చింది. ముందరకు వచ్చేసింది. ఈమెదో పాపం ఎస్సీ లేదో కూలికో పాడో పోయి ఎస్సీ ఇల్లు కట్టుకుంటారు, అలా నా పట్టాలో నేను కట్టుకుంటానని సాయం వచ్చింది. ఈమె వచ్చేసి అబ్జెక్షన్ చేసే కొందికి ఇంకా నేను ఆడ ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరకు వచ్చింది. సరే ఏం ప్రాబ్లం అని చూస్తే అప్పుడే వచ్చేసి సచివాలయ సిబ్బందిని పిలిపించినానా లేదా అనేసి ఆ ముస్లిం సోదరి, మా సోదరి, మా చెల్లెలు, ఆ పాపని అడగండి, అప్పుడే పిలిపించి ఆడే కొలిపించినాను. అమ్మా చూడమ్మా, నువ్వు వెనకాల ఆడ పోలు ఉందనేసి ముందరకు వచ్చేసినావు 4 అడుగులో, నీ జాగా ఏదన్నా ఉందా చెప్పు, ఎవరన్నా వచ్చినారా చెప్పు, ఇప్పుడే ఆపేస్తానమ్మా అంటే. మళ్ళా ఇంకా అన్నా చూడన్నా నాకు ఇంటికి దారి లేకుండా అయిపోతుంది, ముగ్గురు బిడ్డలన్నానే. సరేలే ఇంకా ఏడో మన చెల్లెల్లాగా అనుకుంటాము, ఈ పాపకు న్యాయం చేయాలనేసి ఎస్సీలని ఒప్పించి ఆమె 4 అడుగులు దారి తీయించినాను. ఇది జరిగిండేది. ఇంకా పోతే ఆయనలాగా వచ్చేసి రుకో జరా సబర్కరు అన్నగారిది నేనేదో వైరల్ అవుతా ఉండే, అది నేనేం నాకు తెలీదన్నా, ఆ వీడియో గురించి నాకు తెలీదు, ఎవరో పెట్టిండ్రి నేను చూసినాన్నా. జాఫర్ అన్నా నో పెద్దన్నా
हेलो हेलो, अस्सलाम भैया।
రేట్ మాట్లాడుతున్నాడు, సాయంకాలం 6 గంటలకు రా.
मैं रोशन बात करता हूँ दंडसंद्र रोड से। वो इंदिरम्मा कॉलोनी कने विनायक देवल पीछे वो जगह है, देखो खाली जगह। वो इंदिरम्मा कॉलोनी में, गंटावर इंदिरम्मा कॉलोनी कने। वो जगह न्याल तिंगल को।
ఈ వీడియో వచ్చేసి నిన్నంతా వైరల్ అవుతుంది. నేను ఏడో బయట ఉంటే బయట నుంచి కూడా చూస్తూ ఉంటే ఎస్సీలకి ఇచ్చిన జాగాని నేను పోయి వాళ్ళకి న్యాయం చేస్తా ఉంటే నీకు అది గుర్తు రాలేదు, ఇట్లా మారుండదు. మళ్ళీ నన్ను వచ్చేసి నా బర్త్డే నైనా ఆ రోజు నేను పంచ కట్టుకోండి ప్రెస్ మీట్లో, నాకు ఎప్పుడు తెచ్చి ప్యాంట్ వేసినావు తెలియే నువ్వు, హాయ్ నువ్వు కూడా మాట్లాడతావు. ఆంజనేయ స్వామి గంటా ఊరు ఆంజనేయ స్వామి గుడి ఉండదు, గంటా ఊర్లోనే ఉండదు. జేసీబీ కొన్నాను అంటే కదా, నీ జేసీబీ ఎత్తుకొని వచ్చినావు ఆడికి కూడా, ఆడికి వచ్చి వరుసగా లెవెల్ చేసినావు ఇట్లా. ఒరే ఒరే నేను ఇంట్లో ఉంటే అప్పుడు అన్రూలింగు ఏమిరైతే ఆఖరికి దేవుని స్థలం కూడా కొట్టేయాలని వస్తాడు మా అన్న, పోయి ఆపలరా అనేసి ఆటి నుంచి జనాలను ఎత్తుకొని పోయి ఆపి ఫెన్సింగ్ వేసి జెండాలు నాటేసి వచ్చినానా లేదా అనేసి ఈ మీడియాలో మా ఊరు వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు చెప్పమని వాస్తవమా కాదా అని.
కెమెరా తిప్పు.
ఎందుకంటే నువ్వు ఏదైతే ఇప్పుడు దొంగ పట్టాలన్నీ తేలిస్తానని తెలుసుకొని ఇప్పుడు ఇట్లా మారి నేను మాట్లాడినానని తెలిసి కాలనీలోకి పోయి డోర్ టు డోర్ పోయి నువ్వు ఇచ్చిండే పట్టాల కాడికి పోయి ఏయ్ ఎవరన్నా గీని ఏదన్నా గీని చెప్పినారంటే ఆ ఉండేది కూడా క్యాన్సిల్ చేపిస్తాననేసి ఇప్పుడు బెదిరించే కొత్త కార్యక్రమం కూడా మొదలుపెట్టిండవు. ఆ కాలనీలోకి పోయి అమరన్న వేసిన లైట్లే పోనే మెచ్చుకున్నావు అమరన్నని, సంతోషము. అమరన్న లైట్లు కాలువలు ఫోన్లు వేసింది ఎప్పుడు అనేసి ఐడియా ఉందా నీకే? అమరన్న మినిస్టర్ అయినప్పుడు నైనా, తెలుగుదేశంలో మినిస్టర్ అయినప్పుడు మా ఆయనకు కొంచెం చదువు రాదులే, చదువు తక్కువ, ఏదేదో మాట్లాడతాడు. ఇంత ఫైల్ ఎత్తుకొని వచ్చినాడు, ఇన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి నా దగ్గర, ఇన్ని ఉన్నాయి, ఇన్ని లిస్టులు ఉన్నాయి, ఇంత ఇది ఉన్నాయి. ఎంఆర్ఓ గారికి కూడా తెలియదేమో కరెక్టు ఆ కాలనీలో ఏడాడు ఏముందో మా ఆయనకు నీట్గా తెలుసు. మళ్ళీ ఇంకో మాట అన్నాడు, ఏదో గంట ఊర్లో దూరం వస్తామంటే నేను మా నాయన వచ్చేసి ఎవడు రా వాళ్ళు కాలనీ నా కొడుకులు ఈ పక్క వచ్చేది అనేసి, కాణిపాకం పోదాం, కాణిపాకం పోయి సత్యం చేస్తాం, మేము అనలేదు అనేసి. మా నాయన ఎట్లాంటి వాడో నీకు కూడా బాగా తెలుసు, ఎవరినన్నా పల్లెత్తి మాట అంటాడా? నా ఫ్యామిలీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడినావు, నాకు సభ్యత ఉంది, నేను మాట్లాడిన అట్లంతా నీ గురించి, మర్యాద గురించి నువ్వు నేర్పద్దు జాఫర్ అన్నా. అన్నగారి నిజస్వరూపం చూపిస్తాను చూడండి సార్, రండి సార్, మంజునాథ్ సార్.
ఏం జరిగింది చెప్పండి.
అదనా ఇది చూడండి, ఇది చూడండి,
చూపించు.
సాక్ష్యాధారాలు చూడు గోవిందు.
ముందర పెట్టు, దగ్గరగా పెట్టు.
మంజునాథ్ తుమ్మపాలెం, పూతలపట్టు నియోజకవర్గం, ఆయనకి ఈడ జాగా ఇచ్చినాడు.
ఆయన చెప్పండి, ఆయన చెప్పండి.
ఎంతకి ఇచ్చినాడన్నా?
3.80 ఇచ్చినారు సార్. 3.80, 3,80,000.
3,80,000కి ఇచ్చినాడు. ఎవరు ఇచ్చినారు బా?
వీళ్ళు ఇచ్చినారు నాయన గోవిందన్న వాళ్ళు, వాళ్ళే మధ్యవర్తులు.
వీళ్ళంటే నువ్వు అట్లా కాదు, నీకు డబ్బులు ఎవరి దగ్గర చేసినావు?
ఆయన గోవిందన్న దగ్గరనే డబ్బులు చేసిండేది వాళ్ళే.
ఆహా.
ఆయన మళ్ళీ
మళ్ళా నేను పోయి ఎవరన్నైనా నీకు తుంపాలెమోడు ఏడ జాగా ఇచ్చిండేది, పూతలపట్టు నియోజకవర్గంలో కూడా పలమనేరు నియోజకవర్గంలో ఇచ్చేస్తారా జాగాలో అనుకుని పోయి జాగా ఆపినాను. అప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి శ్రీధర్ ఆ జాగాను వదిలేయి అని చెప్పలేదా? రా కాణిపాకంలో సత్యం చేస్తాం, రా కాణిపాకంలో సత్యం చేస్తాం, నువ్వు పోయి కూర్చో నాయన.
గోవిందన్ ఏజెంట్.
చంద్రమ్మ రామ్మాయిడ.
ఇది నేను కొనుక్కొని ఉంటుంది జాగా. ఆ జాగా ఈ మాదిరి కట్టుకొని ఉంటే మళ్ళీ ఇట్లా
ఒక నిమిషం.
చెప్పు నువ్వు చెప్పు.
ఈ మాదిరి కట్టింటే వచ్చి జేసీబీని పెట్టి మళ్ళీ ఈ మాదిరి తవ్వేసినాడు. తవ్వేసి నాకు ఇంటికి పోయేది ఇది ఇల్లు వచ్చేదానికి దారి లేకన్నా 3 రోజులు ఇంట్లోనే ఉండిపోయినాను.
ఇది
జాఫర్
ఒరిజినల్ డాక్యుమెంట్ అమ్మది.
పోలీస్ స్టేషన్లో నన్ను నా కొడుకుని పెట్టి పోలీసు వాళ్ళని కడగాల కాడ పెట్టి కడగాలు వేయించినాడు.
నిన్నేమన్నాడు? పెట్రోల్ కృష్ణాలు పోసుకుంటా
కృష్ణాలు పోసి అంటించుకొని నేను చచ్చిపోతాను, నా జాగా పోతే నా ఇంటికి దారి లేదు అంటే 5 లీటర్లు కృష్ణాలు తీసిస్తా అంటించుకొని చచ్చిపోని చెప్పినాడు.
ఎట్లా నువ్వు రా స్వామి,
చెప్పండి.
నీ జరిగిన అన్యాయం చెప్పు జాఫర్ అన్న చెప్పు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. 2004లో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఖాళీ స్థలాలు ఇచ్చినప్పుడు దగ్గరుండి కొలతేసిన దగ్గర నుంచి కానీ నేను ఆడే ఉండాను. నాకు ఇల్లు ఇచ్చినాడు. ఆ ఇల్లు కట్టి లోన్ ఇచ్చినారు. మోల్డింగ్ వేసిన తర్వాత వేసేటప్పుడు వచ్చి మళ్ళీ అబ్జెక్షన్ పైన వైర్ ఉంది పక్కకు వేసుకోమన్నారు. ఆ జాగా అప్పటి నుంచి నేనే వాడుకుంటా ఉన్నాను. అదే ఎంఆర్ఓ నాకు పట్టా ఇచ్చినాడు 2006లో. దాన్ని ఆక్రమించుకోవాలని ఎంతెంతో ట్రై చేసినాడు. జేసీబీ తెచ్చి నా జాగాలో జెండా నాటి ఏమో చేసినాడు. కానీ నేనేం భయపడలేదు. నా వెనకాల ఖాళీ జాగా ఉంటే దాన్ని 2 లక్షల రూపాయలు నాకే అమ్మినాడు మహేష్ గారు అని చెంచా వెనకంటి పెట్టుకుంటాడు ఎప్పుడు. వాడు వచ్చి డబ్బు తీసుకుని మొన్న గారు చెప్పినాడు అని అమ్మినాడు.
వాళ్ళదేముంటుంది నా డబ్బు మీకు పోయే చేరే చోటకు చేరుతుంది.
ఎక్కువ చేరిండేది మహేష్ మున్నా అనేవాళ్ళ ద్వారా చేసి ఆయన చేరింటుంది. నన్ను నా అన్న కూతురికి గడ్డూరులో ఒక సెంటు పట్టా ఇస్తే దాన్ని తీసుకొని 2 జాగాలు ఇచ్చినాడు. 2 సెంట్లు ఈ పెద్ద వైర్ల కింద 5,25 లక్షల క్యాష్ నేనే ఇచ్చినాను. 5,25,000 రూపాయలు 2 పట్టాలకి. ఒక జాఫర్ దగ్గరికి ఇచ్చి పంపించినాం వేణు ద్వారా. ఒక పట్టా ఇచ్చినా కానీ ఇంకోటి ఈయన ఏమంటే గవర్నమెంట్ మారిపోయింది, మీరు ఆ టేబుల్ మీద ఉంటుంది ఎత్తుకోండి అంటారు. నన్ను ఎంతెంతో హెరాస్మెంట్ చేసి నా జాగాని తీసుకోవాలని చూసినాడు కాలా, కానీ ఆ జెండా దిమ్మ కట్టినాడు ఆడొచ్చి. ఈసారి ఎలక్షన్లో ఒక్క సీటు కాదా గంట ఊర్లో వచ్చి ఏమేమి చెప్తాడు చేయమను, నేను నా ముగ్గురు కొడుకులు ప్రచారం చేస్తాము, వాళ్ళ అయితే ఒక సీటు గెలుచుకోమను. జై శ్రీరామ్.
ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో ఇచ్చిన దొంగ పట్టాలన్నీ ఒరిజినల్ పట్టాలు అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పేది మా వాళ్ళు ఏదన్నా ఓ పట్టా డాక్యుమెంట్ చూపిస్తే ఫేక్ డాక్యుమెంటు అవి ఇవి అని మాట్లాడతారు. ఆలోచించుకోండి. జాఫర్ అన్న, నువ్వు మాట్లాడితే ఈ 3.5 సంవత్సరంలో రోజుకు ముగ్గురిని దొడుకొని వస్తాను ఈ బాధితుల్ని. రోజుకు ముగ్గురిని 3.5 సంవత్సరం కంటిన్యూ అవుతుంది.
అంగిటి సురేష్ దగ్గర 9 లక్షలు తీసుకున్నాను నేను.
కొంచెం కొంచెం అది వద్దులే, మన్నాడు మాట్లాడదాం, ఇంకా టైం ఉంది, రుకో జరా సబర్ కరో. అనా వద్దన్నా, ఇంతటితో ఆపుకోకపోయినావు అనుకో మొత్తం ఎందుకు, పెద్దోడు నువ్వు వయసులో, నాకు పిల్లోడే, నాకు తెలీదు ఆడ ఏమేమి జాగాలు ఉన్నాయి ఏమున్నాయి అనేసి. నీ దగ్గరంటే లిస్టు సర్వే నెంబర్లు మొత్తం ఉంది, సీల్ కూడా ఉంది అంటున్నారు మా వాళ్ళు.
ఏంది?
సరే, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి రేపు గీని ఆపకపోయినాడు అనుకో, మన్నాడు కొత్త సాక్ష్యాలతో వస్తా. చెప్పలేదా, 3.5 సంవత్సరం వస్తానే ఉంటా నేను. నాకేం పని పాట లేదన్నా, నీకన్నా బండ్లు ఉన్నాయా, నాకేం లేదన్నా. నమస్కారం.